మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
Months నుంచి కంటిన్యూస్ గా కంప్లైంట్స్ వస్తున్నాయి మీకు. ఇప్పుడు ఇక్కడ ఎంఆర్ఐ సిటీ స్కాన్ నిర్వహించే వారు గవర్నమెంట్ కు బిల్లు చెల్లిస్తున్నారా, చెల్లించట్లేదా చెప్పండి. దీనికి సమాధానం.
గవర్నమెంటే వారికి చెల్లిస్తుంది.
ఎవరికి?
ఆ కంపెనీకి కంపెనీకి చెల్లిస్తాము.
కంపెనీ ఎంఆర్ఐ వాళ్ళు.
ఎంఆర్ఐ వాళ్ళ?
మేడం, ఇక్కడ చిన్న
ఒక ఎంఆర్ఐకి ఇంత, ఎంఆర్ఐకి ఇంత అనేది చెల్లిస్తుంది.
అది కాదు మేడం, ఇక్కడ చెప్పేది మీరు చెప్తున్నది అది కాదు మేడం. ఇప్పుడు ఆ మిషన్స్ నడిచే మెషిన్స్ ఎవరి పవర్, పవర్ ఎవరిది, వాటర్ ఎవరిది, రెంటల్ ఎవరిది?
దానికి కరెంట్ పవర్ అయ్యింది, వాటర్ ఎవరిది? ఇప్పుడు ప్రైవేట్, ఇప్పుడు గవర్నమెంట్ ప్రజలకు పన్నెండు చేశారు మేడం.
ఆ? ఎప్పుడు కట్టించారు మేడం?
చూడండి.
ఎ- ఎన్ని రోజుల నుంచి కట్టించారు మేడం?
ఇప్పుడు
ఇప్పుడు కరెంట్ కరెంట్ మీటర్ చూపిస్తారా మేడం?
ఎవరి మంత్ ఇస్తున్నాం ఇస్తున్నారు కదా.
కరెంట్ మీటర్ చూపిస్తారా?
చార్ట్ బుక్ ఉందా?
అండ్ రెండు వేలు తీసుకుంటున్నారు. ఇది ఎట్లా మేడం? ఇదే వ్యా- వ్యాపారం చేస్తున్నారా? రెండు వేలు మేడం, రెండు వేలు ఎందుకు మేడం? ఇది గవర్నమెంట్ హాస్పిటల్లో ఇది ఫిలిమ్స్ కు రెండు వేలు. అసలు ఫిల్మ్ పెట్టేది ఎవరు ఇచ్చారు పర్మిషన్ మీకు? ఏ వ్యాపారం చేస్తున్నారా ఏమన్నా గవర్నమెంట్ హాస్పిటల్లో?
ఇక్కడ డాక్టర్ రాస్తారు, ఇక్కడ డాక్టర్ రిపోర్ట్ చూస్తారు, రిపోర్ట్ ఆన్లైన్ లో వస్తుంది. సో మనకి ఇక్కడ డాక్టర్ ట్రీట్మెంట్ కి మళ్ళీ ఫిల్మ్ అవసరం లేదు. పేషెంట్లు ఏం చేస్తున్నారు, బయటకు వెళ్ళి చూపించుకోవాలనుకున్నప్పుడు వాళ్ళు ఫిల్మ్ అడుగుతున్నారు. ఫిల్మ్ మనకి గవర్నమెంట్ దీనిలో ఫిల్మ్ ఇవ్వాలని లేదు.
అవును, ఎందుకు ఇస్తున్నారు మేడం?
అందువల్ల అందువల్ల వాళ్ళు తీసుకున్నారు. ఇది ఇది హాస్పిటల్ కి కాదు కదండి, హాస్పిటల్ కి పేమెంట్ కాదు అది.
హాస్పిటల్ మేడం ఇది. ఆ? హాస్పిటల్లో ఇచ్చినవి ఇవి.
వాళ్ళు
ఈడ ఇక్కడ వాళ్ళు ఇచ్చింది
అవును, ఈడ వ్యాపారం చేస్తారు ఎవరు?
కాదండి,
ఈడ
ఇక్కడ చేయడం లేదు
కాదు,
వ్యాపారం చేసేది ఎవరు?
కాబట్టి వాళ్ళు అక్కడ బయట చేయించుకుంటున్నారు.
ఇప్పుడు బయటకి ఇవ్వరు. ఇక్కడ లైన్ ఆన్లైన్ లో చూసుకొని డాక్టర్స్ కి చూసుకొని దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఇస్తారు.
లే- సాఫ్ట్ స్కాన్ ఇవ్వాలి మేడం, సాఫ్ట్ స్కాన్.
కానీ పేషెంట్లు ఏమనుకుంటున్నారు, మాకు ఫిల్మ్ కావాలి, మేము బయట డాక్టర్ చూపించుకోవాలి అని అనుకుంటున్నారు. కాబట్టి వాళ్ళు కట్టి తీసుకుంటున్నారు.
ఆ అభద్రతా కల్పించింది ఎవరు స్వామి మేడం? ఇక్కడ మేము
వాళ్ళు కట్టి
ఇప్పుడు ఇప్పుడు మన ప్రిమిసెస్ లో వేరే వాళ్ళ బిజినెస్ అయితే
చెయ్యమంటున్నారు, చేసే వాళ్ళు
నేను నేను ఒక డాక్టర్ని కదా చెప్తున్నా, నేను ఒక డాక్టర్ని కదా, నేను
మీరు ఎందుకు నడిపిస్తున్నారు మేడం?
మేడం
కూడా నంద్యాల హాస్పిటల్లో ఒక ఎంఆర్ఐ తీయించుకున్నాను. నాకు ఫిల్ములు కావాలి, నేను ఎందుకంటే కర్నూలు ఇన్స్టిట్యూట్ చేయించుకున్నాను. నాకు కావాలి
ఈ ప-
ఎవరైనా ఎవరైనా కట్టాలి.
అంటే నేను డబ్బు కట్టి తీసుకున్నాను.
కానీ ఇక్కడ మేడం
ఇక్కడ
డాక్టర్ అయినా
గవర్నమెంట్
పన్నెండు
నాకు డబ్బు కట్టినా
హాస్పిటల్లో
చేస్తున్నారు మేడం.
నేను.
గవర్నమెంట్ హాస్పిటల్లో ఇదేంటి మేడం?
ప్రైవేట్ డబ్బులు పెట్టేందుకు పద్నాలుగు చేస్తున్నారు. ఇప్పుడు డబ్బులు అంటే బయట వాళ్ళకి చేస్తున్నారు డబ్బులకి.
ఇదేందో చదవండి మేడం, ఇది చదవండి మేడం, ఈ పాయింట్ చదవండి, ఈ పాయింట్ చదవండి.
వీళ్ళు కూడా ఆఖరికి ఇక్కడ చేయడం లేదు కానీ డబ్బులు పెట్టి ప్రజలు వాళ్ళకి
గవర్నమెంట్ హాస్పిటల్లో వ్యాపారాలు చేస్తున్నారా వీళ్ళు?
ఎంఆర్ఐ చేస్తున్నారు ఇక్కడ, ఎంఆర్ఐ ఇస్తారు హాస్పిటల్ రికార్డు that is.
ఇది మీ అగ్రిమెంట్ ఏది?
కాదు మేడం,
లేదు లేదు
ఎట్లా చేస్తారు మేడం?
మీరు కట్టి తీసుకున్నారంటే మిమ్మల్ని మోసం చేసినారు.
ఫిల్మ్ డబ్బులు లేదు మేడం, ఫిల్మ్ డబ్బులు లేదు చూడండి.
ఎక్కడ ఉంది మేడం?
అంతే మేడం, ఫిల్ములు.
కావాలంటే డబ్బులు కట్టాలి.
ఫిల్ములు కాదండి, కాదు కాదు, ఫిల్మ్ నేను చెప్పేది వినండి.
అవును, ఎవరు ఇచ్చారు మేడం? మీకు హక్కు ఎవరు ఇచ్చారు మిషన్ పెట్టుకోవడానికి ఇక్కడ?
ఫిల్మ్ వాళ్ళు ఊరక ఇచ్చినా మాకు అభ్యంతరం లేదు, ఫిల్మ్ కి మాకు
మేడం ఎట్లా
మాకు మీకని కాదు మేడం, ఇక్కడ మనము మనము
సంబంధం లేదు. మేము మేము
ప్రజలు ప్రజలు
వర్సెస్ మనము
మనకే మనకే
ప్రజలు ప్రజలు
మనము వర్సెస్ వ్యాపారస్తుడు.
ఆ, కరెక్టే, అవును, కరెక్టే, కరెక్టే.
వ్యాపారం చేస్తున్నాడు మన ప్రెమిసెస్ లో. This is against the law.
వాళ్ళకి ఏం హక్కు ఉంది?
మీరు కవర్ చేసుకున్నట్టుగా this is against the law. మీరు చెప్పండి, they should not charge even one rupee.
నేను కవర్ చేయటం లేదు,
ఇది గవర్నమెంట్ హాస్పిటల్లో రెండు వేలు ఎలా తీసుకుంటారు మేడం?
చేయకూడదు మీరు. అయితే వీళ్ళని ఫిల్మ్ అడగద్దని చెప్పండి.
ఆ
ఫిల్మ్ ఫిల్మ్ అడగకూడదు అసలు.
ఫిల్మ్ అడగడం కాదు మేడం, ప్రజలు దోచుకుంటారు. పది
ఆహా, ఫిల్మ్ అడగకూడదు.
ఈడ మీరు ఎంఆర్ఐ సిటీ స్కాన్ రాయడం లేదు ఈడ.
కోట్ల స్కామ్ ఇది. మీరు ఇప్పుడు మీరు మీరు
బయట వాళ్ళు రాయాలంటే వాళ్ళు బయట చూపించుకోవాలంటే ఫిలిం కావాలి కదా. ప్రజలే డబ్బులు కడుతున్నారు ఇక్కడ, మేము కాదు మేడం డబ్బులు కట్టేది.
అదే కదా.
కాదు, అడగని ప్రజలకు కాదు మేడం మీరు చెప్పాల్సింది, ప్రజలకు కాదు మేడం అడగద్దని చెప్పాల్సింది, ఇక్కడ ఉన్న వాళ్ళకి చెప్పాలి మీరు.
పేషెంట్ రోగం కోసం స్కానింగ్ చేసుకుంటున్నారు. లైసెన్స్ ఇచ్చినారు
డబ్బులు మీకు మీ డబ్బులు వ్యాపారం కాదు ఇది, మీరు
ఫిల్మ్ ఇవ్వ ఇవ్వరండి వాళ్ళు.
అదే కదా మేడం ఇది.
చెప్తున్నారు కదా. ప్రజలకు అడగద్దని చెప్తే ఎట్లా చెప్తారు మేడం అసలు మీరు?
ఇప్పుడు మనం రాయడం లేదు,
వాళ్ళు తీసుకుంటారంటే వాళ్ళు ఎవరు తీసుకోవడానికి?
వీళ్ళు రాసిన తర్వాత బయట చూపించుకోవాలంటే ఫిలిం కావాలి కదా.
ముప్పై మూడు వేల మంది దగ్గర వీళ్ళు రెండు వేల చొప్పున తీసుకుంటారు.
ఇది కొత్తగా వ్యాపారం పెట్టేట్టే కదా వీళ్ళు. మన గవర్నమెంట్ హాస్పిటల్లో వాళ్ళు వ్యాపారం చేసేదానికి ఎట్లుంది మేడం?
వ్యాపారం పెట్టినారు ఇక్కడ. వ్యాపారం చేస్తుంటే వీళ్ళేమో కాదంటారు, కరెక్ట్ అంటారు. లేదని చెప్పేయండి.
చూపించుకునే దానికి పేషెంట్కి అర్థం కాదు.
The lessee shall not entitle to carry on illegal or immoral or prohibited trade or business in the scheduled premises. అంటే ఈ ఆవరణలో వ్యాపారాలు లావాదేవీలు చేయకూడదు.
ఎన్ని చేయకూడదు.
మరి ఈ రెండు వేల రూపాయలు ఎలా తీసుకుంటారు?
వాళ్ళ
ముప్పై మూడు వేల మంది దగ్గర దాదాపుగా రెండు వేల చొప్పున వీళ్ళు చేశారు.
ఈ రెండు వేలు అనేది మనకు పేషెంట్లు, మనకు మన ట్రీట్మెంట్ ఇచ్చిన పేషెంట్
ఏడు కోట్ల అవినీతి ఇక్కడ, ఏడు కోట్లు, ఏడు కోట్ల అవినీతి మేడం.
కోర్టు తీసుకుంటే
ఇది రికవర్ చేయాలా? ఏడు కోట్ల రూపాయలు ఇవి రికవర్ చేసి పేదలకు వాళ్ళకే ఇవ్వాలి.
ఇప్పుడు ఆధార్ కార్డులు అన్ని అందరి డబ్బులు ఏంది మేడం?
ఇవి ఇష్టం వచ్చేట్టు వ్యాపారాలు చేస్తుంటే మీకు తెలియదంటే ఇక్కడ సరిపోతుందా?
లైసెన్స్ వ్యాపారమే కదా ఇవ్వద్దంటారు.
అసలు మిషన్ పెట్టడానికి ఎవరు ఇచ్చారు పర్మిషన్?
గవర్నమెంట్ హాస్పిటల్ ఎవరు పెట్టమంటారు మేడం? ఇక్కడ
పర్మిషన్ ఎవరు ఇచ్చారో చెప్పండి. మిషన్ పెట్టడానికి ఇక్కడ ప్రింటింగ్ మిషన్ ఇవ్వడానికి ఎవరు మీకు అధికారం ఇచ్చారో, ఏ జీవో ఇచ్చారో చెప్పండి.
ఇప్పుడు కరెంట్ అంటున్నారు మేడం. అంటే ఇప్పుడు కట్టి ఎప్పుడు మీరు స్టార్టింగ్
చూపియండి మాకు రికార్డ్స్.
తర్వాత దీన్ని మనం లైన్ లో పెట్టాము, దీన్ని లైన్ లో రెక్టిఫై అయింది.
మీకు ఎన్ని పాయింట్స్ చెప్పాలి చెప్పండి. ఇప్పుడు మీరు కామన్ పబ్లిక్ మీరు ఇబ్బంది పెడుతున్నారు, మీరు కామన్ పబ్లిక్ మీరు ప్రాబ్లం చేస్తున్నారు.
రెక్టిఫై ఏంటంటే అంత ముందు వాళ్ళు తప్పు చేశారని
కామన్ పబ్లిక్ సిటీ స్కానింగ్ మీరు అందించట్లేదు, ఆంక్షలు పెట్టినారు. ఇవి కాకపోగా ఇతను ఎవరు ఉన్నాడో ఈ ఎంఆర్ఐ స్కానింగ్ వీళ్ళ విజయవాడ వీళ్ళ కంపెనీ, వీళ్ళు ఏడు కోట్ల రూపాయల అవినీతి. మీకు రెంట్ చెల్లించారా, కరెంటు చెల్లించినారా, వాటర్ చెల్లించారా? రికార్డ్ చూపియండి మేడం. మీరు చెప్తున్నారు కదా, చూపియండి.
లేదు లేదు, ఉంది. నేనే ఇప్పుడు అందరి ముందు మేము మాట్లాడేది
లేదు లేదు చెప్పండి. ఇప్పుడు మీరు ఇక్కడే చెప్తున్నారు కదా. లేదు లేదు చెప్పండి.
మేము అడుగుతాం మేడం, మా నిబంధనల
ఆ అక్కడ
లేదు లేదు,
ప్రకారం తీసుకుంటాం.
మిషన్
ఆర్టీ యాక్ట్ బట్టి తీసుకుంటాం.
అకామిడేషన్ ఫ్రీ కదా,
నిబంధన కాదు, మీరు రండి.
ఇప్పుడు
అకామిడేషన్ ఫ్రీ.
అకామిడేషన్ ఫ్రీ కాదు madam, accommodation is not free.
కానీ electricity, power, water charges, maintenance charges అవి ఇవ్వాలి.
ఇది చదవండి madam. The monthly rent payable by the lessee to lessor excluding the G S T tax and other outgoing shall be paid to the following account number. ఇది చూడండి. ఇది కాకుండా if in case if he fails to pay the rent, he's entitled to terminate the contract.
రండి, మీరు రండి.
ఎవరండి మీరు?
మీరు అధికారం ఎవరు ఇచ్చారు అక్కడ ప్రింటింగ్ మిషన్ పెట్టడానికి? ఫిల్మ్ ప్రింటింగ్ చేస్తున్నారు, ఎవరు చెప్పారు మీకు? మీ దగ్గర జీవో ఉందా ఏమన్నా? మీ మీ దగ్గర జీవో ఉందా లేకుంటే ఇన్స్ట్రక్షన్ కాపీ ఉందా?
ఇది వేరేనా?
ఎట్లా చెప్తారండి చెప్పండి
ఇదే ఇదే కాపీయా?
అది అది వేరే కాదు.
మీరు.
ఇది సిటీ స్కాన్.
ఆ బిల్లులు రెండు వేలు మీరు తీసుకుంటారా? పేదవాళ్ళ దగ్గర టూ థౌజండ్ మీరు ఛార్జ్ చేస్తారా? ఒక యాంగిల్లో తీసేయాల్సిన స్కాను వీళ్ళ ఫిల్మ్ అమ్ముడు పోవాలని చెప్పి వినండి బాగా. ఏదైనా చిన్న గాయంతో ఏదైనా స్కానింగ్ కానీ ఎంఆర్ఐ కానీ వస్తే ఒక యాంగిల్లో తీయాల్సింది పోగా వీళ్ళు ఆరారు ఎనిమిది ఎనిమిది యాంగిల్ చేస్తారు. ఎందుకంటే ప్రతి ఫిల్మ్కు రెండు వందల యాభై రూపాయలు, మూడు వందల యాభై రూపాయలు యావరేజ్ గా సగటున ఒక పేదవాడి దగ్గర వీళ్ళు రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయలు ఛార్జ్ చేస్తా ఉన్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఏమి ఇదేమన్నా వ్యాపార సంస్థనా? ఇదేమన్నా ప్రైవేట్ హాస్పిటలా? మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్? ఇదేమన్నా ప్రభుత్వ ఆసుపత్రి? ఇది పేదలకు ఉచితంగా వైద్యం చేయాలా? మీరు ఇప్పుడే మీరు చేయాలి చెప్పాలా? మీకు క్యాష్ లావాదేవీలు ఎవరు చేయమన్నారు? మీ దగ్గర ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయా? మీ దగ్గర జీవో ఉందా? మీరు రెండు వేలు చేసి బిల్లులు ఎట్లా తీసుకుంటారండి? మీరు రెండు వేలు రెండు వేలు ఎట్లా తీసుకుంటారు?
ఇది ఉచిత రసీదు, ఇది రెండు మేడం.
ఉచిత రసీదు మీరు ఇవ్వాల్సింది.
మనము ఎలక్ట్రిసిటీ వాటికి వాళ్ళు పే చేయట్లేదని ఎంక్వైరీలో రాస్తున్నాము.
ఇది రెండు ఒకటే ఉంది చూడండి మ్యామ్. మేడం ఉచిత రసీదు ఒకటి,
ఈ రెంట్ది
హాస్పిటల్ పేరుతోనే ఉంది.
ఇది మళ్ళీ ఇది amount
M R I and scan centre Vijayawada. ఇతనికి ఆరు సెంటర్లు ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. ప్రజల సొమ్ము అలాగే ప్రభుత్వ సొమ్ము దాదాపుగా యాభై కోట్ల వినిధి, యాభై కోట్ల వినిధి. ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి చూడండి. ఒక పేదవాడికి ఎంఆర్ఐ సిటీ స్కాన్ లేదు కానీ డబ్బున్న వాడికి యాభై కోట్ల రూపాయలు కంపెనీకి అడగందే ఎట్లా చేస్తావు నువ్వు?
మీకే
అదేనా నువ్వు చేసేది ఎవరికి? ఇక్కడ రెండు విధాలుగా ఉన్నాయి, మీ దగ్గర రెండు విధాలుగా వస్తారు. ఒకరి ఓపీ తీసుకొని ఒకటి వస్తారు, ఒకటి వచ్చి డైరెక్ట్ డైరెక్ట్ ఏమైనా చేసుకో. ఓపీ మీద నువ్వు తీసుకోవడం ఎట్లా? నువ్వు రెండు వేలు ఎట్లా తీసుకుంటావు? ఆ నువ్వు తెప్పించేది కాదు, నేను కూడా కట్టా, నేను పంపించిన, నా ఇంటి మనుషులు పంపించిన. ఇక్కడ ఇతను ఎవరో కాదు, మా బంధువు పంపించిన, రెండు వేలు కట్టించుకున్నారు. ఇంకొకరు ఉన్న రికార్డ్స్ ఉన్నాయి, ముప్పై మూడు వేల మంది రికార్డ్స్ ఇవ్వాలి, మీరు రెండు వేలు రిటర్న్ ఇవ్వాలి మీరు పేదవాళ్ళవి. వచ్చి ఇక్కడ స్కానింగ్ చేసుకోకుండా వెళ్ళిపోయాడు, ఐదు రోజులు కూడా చేయలే. మేడం ఏం చే
అందరూ ఎమర్జెన్సీ ఎట్లా అర్థమవుతుంది మేడం పేషెంట్ కి?
పబ్లిష్ చేయించుకోమని చెప్పి ఆర్డర్స్ ఇచ్చాం. నేనే ఇచ్చాను, నేను ఆర్డర్స్ ఎమర్జెన్సీ
మేడం మీరు ఆర్డర్స్
మేడం మీరు ఇచ్చే పన్నెండు ఎందుకు అవుతాయి మేడం ఇప్పటికి?
చేయొద్దండి.
ఒకసారి విజిట్
ఎందుకైతాయి
పన్నెండు
రండి మేడం,
మేడం?
పన్నెండు ఎందుకు అవుతాయి మేడం మీకు మీరు
ఎందు
సడన్ గా విజిట్ రండి.
ఇస్తే?
ఇది ఎందుకైతాయి మేడం?
మీరు మీ మీరు మీ వెహికల్ ఇక్కడ ఈ
మేడం
మేడం రెగ్యులర్ గా చేస్తే ఇది ఎందుకైతుంది మేడం చెప్పండి.
వెహికల్ లో కాకుండా మీరు జనరల్ గా వచ్చేయండి విజిట్ కి.
పన్నెండు ఎందుకు అవుతాయి ఇప్పుడు?
జనరల్ గా విజిట్ కి వచ్చేయండి.
ఇప్పుడు జనరల్ గా అది అది కామన్ గా చేస్తే పన్నెండుకి అయితే అయితే మేడం, పన్నెండు అయితే ఎందుకైతే చెప్పండి.
ఎవరికి ఎవరు సహకరిస్తా అంటారో అర్థమవుతుంది మొత్తం. నైట్ డ్యూటీలలో ఎంతమంది ఉండాలి డాక్టర్లు? ఉన్నారు అసలు నైట్ డ్యూటీలో డాక్టర్లు ఎంతమంది అండి అలాటెడ్?
నైట్ డ్యూటీలో నైట్ డ్యూటీలో క్యాజువాలిటీలో ఒకరు ఉంటారు, డ్యూటీలో ఒకరు ఉంటారు, అంతే. మిగతా వాళ్ళంతా కాల్ డ్యూటీ, ఆన్ కాల్ ఫోన్ లో, అంటే ఫోన్ లో ఉంటారు.
మిగతా వాళ్ళందరూ
ఆ, వీళ్ళు కనుక్కొని ఏదైనా ప్రాబ్లం ఉంది అంటే
దేనికి?
జిరాక్స్
మేడం రెగ్యులర్ గా చేసేది కేవలం పన్నెండు ఎందుకు అవుతాయి
మేము మళ్ళీ ఒకసారి
పన్నెండు వస్తే
మేడం?
వెరిఫై చేస్తామండి.
కనుక యాక్సిడెంట్ కేసులు ఎన్ని వస్తున్నాయి ప్రొద్దుటూరికి?
ఎన్ని చేసా మీరు
దీని గురించి మాత్రం మళ్ళీ
ఏమవుతున్నాయి? ఎవరు రాదు?
మేడం? ఇది పక్కా అవినీతి జరిగింది కాదు మేడం, ఇది this is సపరేట్ సబ్జెక్ట్, ఇది ఇది సపరేట్ సబ్జెక్ట్.
యాక్సిడెంటల్ ఏమున్నా కానీ అసలు రిస్కే లేదు ఈ హాస్పిటల్.
ఇది మీరు ప్రజలకు పేదవాళ్ళకు పట్టించుకోవడం లేదని చెప్పడానికి ఇది నిదర్శనం.
సత్యకుమార్ గారు ఏమో ఇక్కడికి వస్తారు, మీటింగ్లు పెడతారు.
ప్రొద్దుటూరు ప్రొద్దుటూరు హాస్పిటల్లో
నేను నా పుట్టిన ఊరు, ఆ పుట్టిన ఊరు, నేను ఇక్కడి నుంచే రాజకీయాలు నేర్చుకున్నా, ఇక్కడి నుంచే మంత్రినైనా అంటాడు.
పెరిగిన ఊరు
ప్రొద్దుటూరు జిల్లా ఆసుపత్రి పరిస్థితి ఏమో ఇంత దారుణంగా అయిపోయింది. జిల్లా ఆసుపత్రిలో
మళ్ళీ ఒకసారి మేము
ప్రొద్దుటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో పేదవాడికి వైద్యం అందడం లేదని చెప్పడానికి, పేదవాడికి
లాగ్ బుక్ తీసుకుంటాము, కరెంట్ తీసుకుంటాము, ఆధార్ కార్డు తీసుకుంటాము, ముప్పై మూడు
తప్పకుండా తప్పకుండా మళ్ళీ మేము ఇంకొకసారి అన్ని వెరిఫై
వైద్యం అందించ అందడం లేదని చెప్పడానికి ఇదే నిదర్శనం. చూడండి మీరు, కేవలం పన్నెండా ఆర్గనైజేషన్ పరంగా ఏం చేయాలో చేస్తాం దానికి.
మేము ఆల్రెడీ వెరిఫై చేసి దారి మేము డాక్టర్స్ ఈరోజు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాము.
కానీ మేడం మేడం రిక్వెస్ట్ మేడం, ఇదే రిక్వెస్ట్ అని చెప్పుకోండి మీరు, మేము మా డిమాండ్ అనుకోండి, ఇది రిక్వెస్ట్ అని అనుకోండి, డిమాండ్ అని అనుకోండి మేడం.
తప్పకుండా ఇప్పుడు మీరు
ఇక్కడ ఒక సామాన్య పేదవాడు ఇక్కడికి వచ్చినప్పుడు రిటర్న్ వెళ్ళకూడదు మేడం.
మీరు తప్పకుండా మేము మాట్లాడతాము డాక్టర్స్.
ఇక్కడే నేను ఒక వారం పది రోజులు నేనైనా కూర్చుంటా, మా వాళ్ళనైనా కూర్చుంటా, కూర్చోబెడతా. కానీ ఏ ఒక్క పేషెంట్ కూడా ఎంఆర్ఐ సిటీ స్కాన్ కోసం వచ్చినప్పుడు ప్రతి ఒక్కరికి చేయాల్సిందే.
వాళ్ళు అడిగితే చేయకూడదండి, వాళ్ళు అడిగితే డాక్టర్ డాక్టర్ చెయ్యాలి, డాక్టర్ చెయ్యాలి అనుకుంటేనే రాయాలి.
చెయ్యకుండా ఆ కాదు మేడం, వాళ్ళ వాళ్ళ ప్రాబ్లం తీసుకొని వస్తారు మీరు. ఆ డాక్టర్లను మీరు అందుబాటులో పెట్టండి మీరు.
ఉన్నారు డాక్టర్.
మేడం మీరు యావరేజ్ గా చూసుకోండి మేడం. మీరే మీరు ఎందుకు చెప్పండి, మీరు ఎక్కడ లేని సిటీస్ లో కేవలం ప్రొద్దుటూరులోనే ఎందుకు వస్తుంది?
ఇవి ఎందుకు ఇవి ఎందుకు తగ్గినాయి అంటే ప్రైవేట్ నుంచి వచ్చి డైరెక్ట్ గా వచ్చి చేయించుకుంటున్నారు.
కేవలం ప్రొద్దుటూరేనా? కేవలం ప్రొద్దుటూరేనా చెప్పండి?
ప్రైవేట్ నుంచి డైరెక్ట్ గా వచ్చి మానేశారు.
ఇన్ని ఉన్నాయి కదా.
మీరు ఇది అంటున్నారు మేడం.
అది
దామోదర్ గుప్తా అనే వ్యక్తి హాస్పిటల్ వీళ్ళ రూమ్ కు వచ్చి ఇరవై ఐదు లక్షలు ముప్పై లక్షల రూపాయలు నగదు తీసుకెళ్ళినాడు. అంత జమ ఇక్కడ ఎందుకు? ఎవరి సొమ్ము అది? గవర్నమెంట్ హాస్పిటల్లో ముప్పై లక్షలు క్యాష్ ఎట్లా వస్తుంది? యాభై లక్షలు క్యాష్ వస్తుంది. దామోదర్ గుప్తాకు ప్రభుత్వ ప్రభుత్వ ఆసుపత్రికి ఏం సంబంధం? ఏం ఇదేమన్నా అడ్డాగా మార్చినారా? ఇదేమన్నా ఇదేమన్నా బిజినెస్ హబ్బా ఇది? మీరు చేసే కలెక్షన్ ఎక్కడ చేస్తారు చెప్పు? ఎక్కడ పెడతారు కలెక్షన్? మూడు వేలు తీసుకుంటారు కదా పేషెంట్ దగ్గర, ఎక్కడ పెడతారు? ప్రతి పేషెంట్ దగ్గర ఫిల్మ్ కోసం మూడు వేలు తీసుకున్నావా లేదా?
మరి అవన్నీ ఎక్కడ జమ చేశారు?
పన్నెండు వేలు రిసిప్ట్ ఇది. ఇది చూడు, ఇలాంటి రిసిప్ట్ రిసిప్ట్ నంబర్ పన్నెండు వేల ఏడు వందల నాలుగు అంటే పన్నెండు వేల మంది దగ్గర ఆన్ రికార్డు నువ్వు తీసుకున్న డబ్బులు. On record of science M R I Vijayawada on record వీళ్ళు
అది అది మీరు పీపీపీ మోడ్ లో బయట తీసుకున్నవి.
ఇమ్మీడియట్లీ సీజ్ చేయాలి మేడం, స్టాప్ చేయండి వాళ్ళకు
అది మాకు క్లియర్ గా మీరు క్లియర్ గా గవర్నమెంట్ హాస్పిటల్ పేషెంట్ ఎన్ని చేశారు, మీరు బయట ఎన్ని చేసుకున్నారు, రెండు ఇవ్వండి. అది
అండి. ఇమ్మీడియట్లీ వీళ్ళకి ఎవరు అధికారం ఇచ్చారో వెళ్దాం.
పన్నెండు వేలు ఇది పదమూడు వేలు, పన్నెండు వేలు ఎన్నాళ్ళ కావాలి?
మిషన్ చూపించండి, ఫిల్మ్ మిషన్, ఫిల్మ్ మిషన్ చూపించండి.
ఫిలిం మిషన్ ఎక్కడ ఉంది?
ఇక్కడ డాక్టర్ చూసి MRI చేయాలని డాక్టర్ చెప్పారా? మీరు అడ్మిట్ చేస్తున్నారా? ఓకే, మీరు హాస్పిటల్ అడ్మిట్ అయ్యి
అది కూడా ఎట్లా అంటే మేము ఇది అడుగుతున్నాము, ఎవరికైతే కావాలో వాళ్ళు మాత్రం వాళ్ళ పరిపూర్తి చెప్పి ఓకే అంటేనే మేము ముందుకు వెళ్తున్నాము.
అవును, ఇది చేయడానికి ఎవరు అథారిటీ ఇచ్చారు?
సార్ మా కంపెనీ సైడ్ నుంచి అదే సార్ మేము ప్రొవైడ్ చేస్తామంటున్నాం.
ఎవరు జీవో ఇచ్చారు? కంపెనీ కాదు ఇక్కడ, ఇది ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ కాదు.
సార్ ఆపేయండి ముందు కానీ పూర్తిగా
ఏదో కంపెనీ నుండి వస్తే నువ్వేం వ్యాపారాలు చేస్తున్నావా?
ప్రస్తుతానికి
ఏ
ఓకే మ్యామ్,
మనకు వాళ్ళకి
ఏ
ఓకే మ్యామ్.
క్లారిటీ వచ్చే వరకు ఆపేసేయండి.
ఏం చిల్లర వ్యాపారం చేస్తున్నావా? ఏమన్నా కంపెనీ అంటావు మళ్ళా కంపెనీ
ఆపేసేయండి. మీరు ప్రైవేట్ కేసులు ఎట్లన్నా చేసుకోండి, గవర్నమెంట్ హాస్పిటల్ మాత్రం ఒక పైసా కూడా తీసుకోవాలి.
ఏంది? మిషన్ ఏది ఇది? ఈ మిషన్ ఏ మిషన్ ఇది చెప్పు, ఏ మిషన్ ఇది? పెట్టకూడదు మేడం ఏ కేసులకైనా.
తీసి ఆ పన్నెండు వేలు తీసుకునే దానికి మనం ఎందుకు ఇవ్వాలి మనం ఈ ఫెసిలిటీస్ అన్ని?
సరే, వాళ్ళకి వాళ్ళకి
మీకు అగ్రిమెంట్ ఉందా అట్లా?
ఆ?
అగ్రిమెంట్ లో ఉంది కదా.
మీకు అగ్రిమెంట్
ఇది ఇవ్వండి
ప్రైవేట్ పరంగా ఉంది
ఉందా? ఇక్కడ పెట్టుకొని తీసుకోండి అని.
పేపరు.
ప్రొవైడ్ చేస్తాను.
ఈ పే- పేపర్ ఇది అగ్రిమెంట్ ఇదో ఏడుందో చూపింది ఇది.
ఇది చూపి అగ్రిమెంట్, అగ్రిమెంట్ ఇది దో ఈ అగ్రిమెంట్లు ఎక్కడ ఉన్నాయో చూపి బ్రదర్.
సార్ మా కంపెనీ వాళ్ళతో మాట్లాడి మొత్తం ప్రొవైడ్
నీ
నువ్వు కంపెనీ కాదు,
చేస్తాను.
కంపెనీ కాదయ్యా నువ్వు ఇక్కడ ఎంప్లాయీ.
నువ్వు నా- నా ప్రిమిసెస్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నావు నువ్వు, నీ కంపెనీ ప్రిమిసెస్ కాదు. దీంట్లో చూపి.
నేను ప్రొవైడ్ చేస్తాను అంటున్నాను సార్.
నువ్వు ఏం చేసేది ఇది చూసి
ఇయ్యా నువ్వు మేడం అడుగుతుంది,
ఇదో ఇక్కడే ఉన్నాయి చూడండి అగ్రిమెంట్ కాపీలు.
దీని ప్ర- చూడు
మీ అగ్రిమెంట్ కాపీలలో ఎక్కడ ఉన్నాయో ఒకసారి చూడండి.
ఫోన్ చేసి తెప్పించు.
చూడు, నువ్వు వెయ్యి మాట్లాడచ్చు, at the end of the day ఒక అగ్రిమెంట్ అనేది is important. ఇది అగ్రిమెంట్, ఇదేం నేను నా ఇంట్లో తె- తెచ్చిన పేపర్ కాదు. This is agreement between the government and your N R I company. Okay, you should work based on this. నాకు చూపి ఆ మెషిన్ ఏంటి,
నేను ప్రొవైడ్ చేస్తాను సార్.
సార్ వాళ్ళు
ఆ మిషన్ ఏంటి చెప్పు.
ఎన్ఆర్ఐ నుంచి ఐరిస్గా మారింది. సో వాళ్ళ దగ్గర నేను ప్రొవైడ్ చేస్తాను ఏమైనా
నువ్వు నాకు కా- కాదు చేయాల్సింది, నువ్వు ఏ హక్కుతో ఇది పెట్టావు దానికి సమాధానం చెప్పు నాకు.
ఇక్కడ పెట్టావు, ఎవరిని అడిగి పెట్టావు?
నువ్వు ఏంది నాకు ఇచ్చేది?
సూపరింటెండెంట్కి చెప్పి పర్మిషన్ తీసుకున్నావా?
నువ్వు పెట్టినప్పుడు you should have that. కాదు మేడం చూడండి మిషన్, మీరు అసలు
నేను నేను వెరిఫై
కాదు, సూపరింటెండెంట్ సూపరింటెండెంట్ అడిగి పెట్టుకున్నావా?
ఆ మిషన్ చూడండి. రా ఇట్రా, రా ఇట్రా, ఎన్ని చేసావో చూపిదిరా.
లేకపోతే ఏ డ్యూటీ డాక్టర్ అడిగి పెట్టుకున్నావు? ఏ అంతే కదా, ఎవరిని అడిగి పెట్టుకున్నావు?
ఎవరిని ఎందుకు పెట్టావో చెప్తురా నాకు. ఎవరిని అడిగి పెట్టుకున్నావో చెప్పు నాకు. ఓ- ఎవరిని అడిగి పెట్టావో చెప్పు. మీ కంపెనీ అది, మీ కంపెనీ అది చిల్లర వ్యాపారం కాదు ఇది.
ప్రొవైడ్ చేస్తాను. ఇంతకుముందు ఎన్ఆర్ఐ ఇప్పుడు ఐరిస్ కింద మారింది
ఏ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ కాదు ఇది, ప్రభుత్వ ఆసుపత్రి ఇది.
సార్. నేను వచ్చి వన్ ఇయర్ అయింది. నేను పూర్తిగా నా కంపెనీ ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
కాదు కాదు చెప్పేది నువ్వు నువ్వు ఎన్ని చెప్పినా ఇక్కడ వినడానికి ఎవరు లేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇది agreements between N R I and government, N R I company and the government.
NRI నుంచి Iris కింద మారింది సార్ రీసెంట్.
అది తెలుసు. Let me let me complete.
అదే
ఇక్కడ గవర్నమెంట్ నుంచి మీ కంపెనీ ఏది ఉందో దానికి వచ్చింది. అక్కడ నుంచి సబ్లీస్ తీసుకున్న టూ అగ్రిమెంట్స్.
ఓకే,
ఈ టూ అగ్రిమెంట్స్లో ఈ మెషిన్ పెట్టి నువ్వు డబ్బులు ప్రింట్ చేసుకోవచ్చు అని చెప్పి నాకు సమాధానం చెప్పు.
దానికోసమే సార్.
నాకొద్దు, నాకు ఇది రికార్డు, నాకు ఇది కావాలి.
ఓకే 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 సార్,
అల్టిమేట్లీ ఇది అగ్రిమెంట్ ఎందుకు చేసుకుంటారు? ఈ ఈ అగ్రిమెంట్ ఎందుకు చేసుకుంటారంటే నేను మాట్లాడుతున్నది ఇక్కడ మాట్లాడు నువ్వు.
ఇప్పుడు ఎలా చెప్పాలంటే నన్ను మాట్లాడి ఇస్తారు సార్ నేను.
ఈ అగ్రిమెంట్ ప్రకారంగా నాకు సమాధానం చెప్పు.
ఓకే అయిపోయింది కదా సార్. ఎన్ఆర్ఐ నుంచి ఐరిస్ కింద మారింది.
ఐరిస్ వద్దు నాకు, ఎవరి కింద నుండి నీకు
మీరు ఎవరి కిందన్నా మారండి, అమ్మా అది కాదు చెప్పేది.
చెప్పనివ్వండి సార్,
నీకు మిషన్ పెట్టడానికి ఎవరు అధికారం ఇచ్చాడో అతనికి చెప్పు నాకు, అంతే నాకు కావాల్సింది.
ఆ పేపర్ ఇది
మేము ప్రొవైడ్ చేస్తాం
వేరే ప్రొవైడ్ కాదు. ఇప్పుడు ఇవ్వు, ఎందుకు పెట్టావు అంటే తీ బయటికి తీ, తీ మిషన్ బయటికి తీ,
సార్. నేను కంపెనీ ప్రొవైడ్ చేస్తాను అంటున్నాను సార్.
బయట పెట్టుకోపో, నాకు లేదు కదా పేపర్.
బయటికి పెట్టు. నువ్వు చెప్పేది ఏంది?
ఎవరు
ఇది గవర్నమెంట్ హాస్పిటల్ ఇది. బయటికి తీ మిషన్, బయటికి తీ మిషన్.
మీ ఇంట్లో ఇదేమన్నా మీ
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, M D paediatric, D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థ్రోంబోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.